ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం, కొనసాగుతున్న ధాన్యం సేకరణ, ప్రకృతి వ్యవసాయంపై కార్యశాల, పాలిటెక్ ఫెస్ట్ తదితర వార్తా సమాహారంతో కూడిన పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఇలపకుర్తి సుబ్బారావు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలోని సరికొత్త ఫీచర్స్తో విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దవచ్చని Manipur NIT director professor D V L N Somayajulu అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ఏపీఎన్ఐటీలో జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రాధాన్యత, విద్యా విధానంలో కృత్రిమ మేధా కృషి అంశంపై ఆచార్యులకు జరిగిన అవగాహన కార్యక్రమంలో సోమయాజులు మాట్లాడుతూ All India Council for Technical Education రూపొందించిన అనువాదిని వంటి యాప్ను బోధనా విధానంలో అమలు చేయడం వల్ల మెరుగైన ఫలితాలు సాధించవచ్చన్నారు. పెన్ను పేపరు లేకుండా విద్యార్థుల సామర్థ్యాలను తరగతి గదిలో తెలుసుకునేందుకు యాప్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. కృత్రిమ మేధ అన్ని రంగాల్లో ప్రధాన పాత్ర పోషిస్తోందని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలల యొక్క అన్ని విషయాల్లో భాగస్వాములు కావాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు. ఈ నెల ఏడవ తేదీన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పాఠశాలలో నిర్వహించారు. నరసాపురంలోని రాయపేట మున్సిపల్ హై స్కూల్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తోటివారి పట్ల ఎల్లప్పుడూ కృతజ్ఞతాభావంతో విద్యార్థులు ఉండాలన్నారు. అతిగా సెల్ ఫోన్ వినియోగించి భవిష్యత్తును పాడు చేసుకోవద్దని కోరారు. జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఆద్నాన్ నయీం అస్మి మాట్లాడుతూ పిల్లల వ్యవహార శైలిని నిత్యం తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలన్నారు. మంచి చెడు అలవాట్లను, వ్యత్యాసాలను పిల్లలకు తెలియజేయాలని కోరారు. డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాల కారణంగా స్నేహితులకు, సమాజానికి, తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సి వస్తుందన్నారు. బంగాళాఖాతంలో తుఫాను అల్పపీడనం కారణంగా వాతావరణంలో మార్పులు వస్తున్నాయని, పశ్చిమ గోదావరి జిల్లాలోని రైతుల నుంచి ధాన్యం కొనుగోళ్లలో మరింత వేగం పెంచాలని రైస్ మిల్లర్లను, సివిల్ సప్లైస్ అధికారులను జిల్లా కలెక్టర్ నాగరాణి ఆదేశించారు. భీమవరంలో నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు ముప్పై ఒక్క వేల నూట యాభై రెండు మంది రైతుల నుంచి రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామన్నారు. వీటి నిమిత్తం నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు. ప్రమాదాల్లో గాయపడిన వారికి అత్యవసర సమయాల్లో రక్తం కావలసిన వారికి అందించేందుకు జిల్లాలో వినూత్న తరహాలో రక్త సేకరణకు ప్రణాళిక రూపొందించినట్టు జిల్లా కలెక్టర్ నాగరాణి చెప్పారు. భీమవరం కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల ఉద్యోగుల నుంచి రక్తాన్ని సేకరించేందుకు ఏర్పాటు చేసిన శిబిరంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రక్త సేకరణ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు.
విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీసేందుకు పాలీఫెస్ట్ ఎంతగానో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. ఈ నెల మూడో తేదీన తాడేపల్లిగూడెం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల పాలిటెక్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులతో ఏర్పాటు చేసిన రీజనల్ పాలిటెక్ ఫెస్ట్ ఇరవై ఇరవై నాలుగు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాలోని ఇరవై కళాశాలలకు చెందిన విద్యార్థులు ఏర్పాటు చేసిన నలభై ఎనిమిది ప్రయోగాల ప్రదర్శనను కలెక్టర్ ప్రారంభించారు. జిల్లాలోని నర్సాపురం లేస్ పార్క్ ఉత్పత్తులకు జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ లభించడంతో కేంద్ర జౌళి మంత్రి గిరిరాజ్ సింగ్ చేతుల మీదుగా సర్టిఫికెట్ను జిల్లా కలెక్టర్ నాగరాణి నవంబర్ ఇరవై ఐదో తేదీన ఢిల్లీలో అందుకున్నారు. సందర్భంగా ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలో జిఐ గుర్తింపు పొందిన ఉత్పత్తుల్లో ఒకటిగా నర్సాపురం లేస్ ఉత్పత్తులు నిలవడానికి తయారీదారుల కృషి ఫలితమేనని చెప్పారు. ప్రకృతి వ్యవసాయం పర్యావరణానికి మేలైందని, ఇది కేవలం రైతుల ఆదాయం పెంచడమే కాకుండా భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించడంలో కీలకమని రాష్ట్ర వ్యవసాయ ఉద్యానవన సహకార మార్కెటింగ్ శాఖల ప్రభుత్వ కార్యదర్శి బి రాజశేఖర్ చెప్పారు. తాడేపల్లిగూడెం సమీపంలోని వెంకటరామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో జరిగిన కార్యశాలలో రాజశేఖర్ ప్రసంగించారు. ఇప్పటి వరకు మీరు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో వచ్చే నెలలో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.